మిమ్మల్ని అడుగుదాం అనుకున్న ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, మీరు చాలా వాటిలో చెప్పారు ఈ పాయింట్, కానీ దాని మీద ఇంకో సమూలమైన సహేతుకమైన వివరణ కావాలి. ఈ సినిమాకి మొట్టమొదట మిమ్మల్ని డైరెక్టర్గా పెట్టాలా వద్దా అని అనుకున్నప్పుడు మీ చెవిలో పడుతుంటుంది కదా ఆ మాట, చిన్న పరిశ్రమ అది. అప్పుడు మీ తాలూకా ఫీలింగ్స్ ఏంటి సార్?
హండ్రెడ్ పర్సెంట్ వరుసగా నాలుగు ఫ్లాప్లు వచ్చినాయి. అంతకుముందు jagadekaveerudu ముందు నాలుగు ఫ్లాప్లు వస్తే మన ఇండస్ట్రీ అందరూ అనుకోవటం నాకు తెలుసు, రాఘవేంద్రరావు పని అయిపోయింది, ఎబిలిటీస్ అన్నీ తగ్గిపోయినాయి, పనికిరాడని. దత్తు గారు అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఆయనైతే కష్టం అన్నట్టు చాలామంది దత్తు గారికి, చిరంజీవికి, అప్పటికి చిరంజీవి మంచి ఫామ్లో ఉన్నారు కదా,
అవును
చెప్పారు. ఏం జరిగితే అది జరుగుతుందని నేను అనుకున్నాను అనమాట. అనుకుని తర్వాత మరి అటువంటి ఫ్యాంటసీ తీయాలంటే, అందరూ శ్రీదేవి chiranjeevi combination తీయాలంటే ఆయనైతేనే బాగుంటుందని వీళ్ళిద్దరూ చిరంజీవి గారు దత్తు గారు డిసైడ్ చేయటమే నా టర్నింగ్ పాయింట్. అందుకనే వాళ్ళకి ఎప్పుడూ గ్రేట్ఫుల్గా ఉంటున్నాను. మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పాను నేను.
అవునండి,
ఫస్ట్ ఇప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఒక సినిమా ఫెయిల్ అయితేనే పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టేస్తారు.
నాలుగు సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత ఇంత పెద్ద బడ్జెట్ సినిమా అంటే అంతకుముందు దత్తు గారితో అద్భుతమైన అగ్నిపర్వతం కానీ మన ఆఖరి పోరాటం అద్భుతం సినిమాలు చేసిన ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేయాల్సిందే కదా.
అంతే కదా సార్.
అందుకనే డెఫినెట్గా వాళ్ళిద్దరూ నేనైతే బాగుంటుంది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయగలను అనుకోవటం, ఇళయరాజా గారి మ్యూజిక్, పైగా మాది కుటుంబంగా కూడా బాగా క్లోజ్. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి దత్తు దత్త హౌస్లోనే ఉండేవాడిని.
అవునండి, ఎదురులేని మనిషి అంతే.
బాగా
అవును. అసలు ఆయన కాకుండా ఇంకెవరన్నా వస్తారంటే ఈ సినిమా ఉండేది కాదు. అది ఖచ్చితంగా.
కానీ అంటే అప్పటికి మీరు అంటే ఈ సినిమా వచ్చిన తర్వాత ఇంకా మిమ్మల్ని మీకు ఎదురులేదు, మీరు ఎదురులేని మనిషి తీసిన ఎదురులేని నిర్మాత అని పేరు వచ్చేసింది సార్.
<laughs>
బట్ ఇది హై బడ్జెటెడ్ ఫిల్ము, పక్కన నాగిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఏంటయ్యా నువ్వు అసలు ఏం ఖర్చు పెడుతున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి మీ గురించి మాట్లాడే ఆ సందర్భంలో ఇంతమంది రాఘవేంద్ర గారిని వద్దంటుంటే మీరు అసలు మీ గట్స్ ఏంటి, మీ గుండెలు ఏంటి?
నా గట్స్ అన్నీ ఆయనే.
ఆయనే రాఘవేంద్రరావు గారే నాకు ఏకైక అంతే తప్ప వేరే ఏమీ లేదు.
అంటే మీకు ఎక్కడ భయం అనిపించలేదు రే ఇంతమంది వద్దంటున్నారు
అస్సలు అసలు నేను అసలు ఆలోచనే లేదు నాకు అసలు. చాలా గొప్ప సినిమా తీస్తున్నాం, రాఘవేంద్రరావు గారు ఆయన పెట్టుకుని చిరంజీవి గారు, శ్రీదేవి, చాలా గొప్ప సినిమా ఇంతే నమ్మేశాను.
అని మొదటి నుంచి నమ్మేశారు మీరు. ఓ
ఆ విషయంలో మటుకు దత్తుకు ఎన్ని గుండెలు ఇంత రిస్క్ తీస్తున్నాను ఇండస్ట్రీ అంతా అనుకునేవాళ్ళు. ఇండస్ట్రీ అంతా ఈ సినిమా అని కాదు, ఏది తీసినా వైజయంతి బ్యానర్లో అంటే అది ఒక రిచ్నెస్
ఒక పెద్ద రేంజ్ మన కల్కి వరకు కూడా
రేంజ్. ఎందుకంటే మహానుభావుడు విశ్వఖ్యాత నట సార్వభౌమ, ఆయన చేతుల మీదుగా నామకరణం చేయించడం
ఎన్టీఆర్
వైజయంతి మూవీస్
నాకు దత్తుకు కూడా ఆయన దేవుడితో సమానం.
అంతే.
నేను వాడ ఈ పొజిషన్లో ఉండటానికి ప్రతిసారి చెప్తాను నేను, అడవి రాముడు అనే సినిమా లేకపోతే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ వచ్చేది కాదు. అలాగే బావకు కూడా ఎదురులేని మనిషితో.
ఎదురులేని మనిషి.
సో మా ఇద్దరికి ఆయన దైవ సమానులు. ఆయన బ్లెస్సింగ్స్ ఉండబట్టే ఎంతకాలం ఈ జర్నీ, ఎవరికి యాభై ఏళ్ల జర్నీ లేదు.
అది కాక రాఘవేంద్రరావు గారు, ప్రకాష్, ఆ బ్యాచే వేరు. ఆయన ఎక్కడుంటే అక్కడ కన్నుల పండుగగా ఉంటుంది.
ఆ బ్యాచ్ అంటే రాఘవ నందమూరి తారక రామారావు వైజయంతి మూవీస్ అని పెడితే ఆ మొదటి పిక్చర్కి మీరు టైటిల్ పెట్టారు ఎదురులేని మనిషి అని.
అవును.
ఏమండి మా మీకు మళ్ళీ అడవి రాముడు, ఆయనకు మళ్ళీ ఎదురులేని మనిషి. ఈ కాంబినేషన్ jagadekaveeruduathilokasundari, దాని మీద కొండంత బరువు, కొండంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. చిరంజీవి గారు శ్రీదేవి ఫస్ట్ కాంబినేషన్. సినిమా స్టార్ట్ చేసే ముందు మీరు డైరెక్టర్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత అసలు మీలో ఉండే ఒక భావోద్వేగం కానీ, లేకపోతే ఒక ప్రిపరేషను, ఒక టెన్షను, ఒక స్ట్రెస్సు, దీన్ని ఎట్లాగా క్యారీ చేయాలి అనే అనుభవాలు కనుక ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు? ఇదా ఇంత చరిత్ర క్రియేట్ చేసింది ఈ రోజున.
మామూలు చరిత్ర కాదుగా అది. ఇప్పుడు కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు ప్రకృతిలో కూడా, ప్రకృతి దీంట్లో కూడా చాలా మార్పులు వస్తాయి. యజ్ఞాలు చేస్తే వర్షం పడుతుందని, లేకపోతే ఇంకోటి చేస్తే వర్షం పడుతుందని. అలా jagadekaveerudu అనే యజ్ఞం చాలా గొప్పగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి చేశాడో మరి వరుణదేవుడు భయంకరమైన తుఫాన్లో రిలీజ్ తుఫాను, థియేటర్లో నీళ్లు వచ్చినా కూడా కాళ్ళు పైన పెట్టి సీటు పై పెట్టి చూసిన సినిమా మళ్ళీ ఇప్పుడు తొమ్మిది రిలీజ్ అవుతుందంటే యుద్ధ వాతావరణం వచ్చింది.
ప్రింట్లు కూడా వెళ్ళలేనంత తుఫాను.
మీకు ప్రకృతికి ఏదో గొడవ ఉంది సార్.
అంటే అద్భుతాలు జరిగే ముందు ఇటువంటి ఉంటాయి డెఫినెట్గా. అప్పుడు అమ్మాయికి ఎందుకు దిగి రావటమే ఒక అద్భుతం.
ఎస్
అది దృశ్య రూపంగా విన్సెంట్ గారు అసలు గ్రాఫిక్స్ లేని రోజుల్లో విన్సెంట్ గారు చిన్న మ్యాజిక్తో అంత అద్భుతం సృష్టించటం, అద్భుతమైన సంగీతం, అన్నీ కుదరటం.
మానవా,
ఆ పిలుపు మానవా?
మానలేను,
నేను ఆగలేను.
మేము మేమిద్దరం, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఫస్ట్ డే టాక్ వచ్చింది. ఫస్ట్ డే కొంచెం అటు ఇటుగా ఉంది. ఫస్ట్ డే టూ డేస్ కొంచెం రాఘవేంద్రరావు పేరు పోస్టర్ మీద కొట్టేసి విట్లాచారం రాసి ఇటువంటి అన్ని వార్తలు వస్తూ ఉంటే హడావుడికి వచ్చేసాను అమెరికా నుంచి.
అవునండి
సరే అప్పుడు కొంచెం తగ్గి తగ్గి సరే నేను దత్తు గారు అర్జున్ రాజు గారని
రోజా
త్రివిక్రమ్ కానీ బ్యాచ్గా ఉండేవాళ్ళం రెగ్యులర్గా. ఒక్కోళ్ళకి ఈయనకు పన్నెండు సినిమాలు తీస్తే వాళ్ళందరికి కూడా ఐదు ఆరు, అంటే అటాచ్మెంట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా ఉండేదమ్మా అప్పుడు.
అవును సార్.
ఏ సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మళ్ళీ చేయటమే. ఆంధ్ర టూర్ వెళ్ళాం. కారులో వెళ్తా ఉంటే దారిలో ఆగినప్పుడు ఒక ముసలాయన వెళ్తూ సైకిల్లో వెళ్తూ రాఘవేంద్రరావు సినిమా హిట్టో, ఒక పక్కన లైట్ స్తంభాలు పడిపోయాను, ఒక పక్కన చెట్లు పడిపోయాను,
అన్ని మొత్తం అతలాకుతలం అయిపోయింది కదా సార్ ఆంధ్రప్రదేశ్ అంతా.
గుంటూరులో సినిమా చూసి జనాలు వైపు వస్తున్నారు. మమ్మల్ని చూడగానే ఎంత యమ ఉత్సాహభరితంగా వచ్చి చెప్పారు.
అదేలేండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.